Sorry ass DJ.
Brother, మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాం కదా, కామెంట్స్ ఏమన్నా వచ్చాయా చెప్పండి.
రెస్పాన్స్ అయితే బాగానే ఉంది, కానీ కామెంట్స్ చాలా భయంకరంగా వచ్చాయి బాస్.
అంత భయంకరంగా ఏమొచ్చాయి? ఒక్కసారి పూర్తిగా వివరంగా చెప్పండి నాకు.
ఇంకెప్పుడైనా యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టే ముందు ఆలోచించండిరా అడ్డగాడిదెల్లారా అన్నాడు.
అంత ఘోరంగా తిట్టాడా? అయినా వాడికి నచ్చని విషయం ఏముంది ఆ వీడియోలో?
అసలు వాడికి వీడియో టైటిలే నచ్చలేదు బాస్. చచ్చింది గొర్రె అనే టైటిల్ ఎంత ఘోరంగా ఉంది దరిద్రులారా, ఇదొక టైటిలా ఎందుకు పెట్టారా, ఇంకెప్పుడైనా పెడితే చెప్పుతో కొడతా అన్నాడు.
అంటే వాడికి టైటిల్ సచ్చింది గొర్రె అని మనం పెట్టిన విషయం నచ్చలేదనుకుంటా, అంతేనా? ఇంకా ఏదైనా లోపాలు ఉన్నాయా? కొంచెం వివరంగా చెప్పండి ప్లీజ్.
వాడు అసలు ఏమన్నాడంటే, గొర్రె చావడము బర్రె చావడము ఏంట్రా దరిద్రులారా, గొర్రెలు బర్రెలు చచ్చే బదులు మీరు చచ్చుంటే పీడ పోయేదిరా అని అంటూ తిట్టాడు బాస్.
అంత ఘోరంగా అతను ఫీల్ అయ్యాడు అంటే ఆ వీడియోలో అతనికి చాలా బాధ కలిగించి ఉంటుంది.
Sorry ass DJ.
అసలు ఏం జరిగిందో మనకి అర్థమయ్యేలా రాశాడా కామెంటు?
అతని ఉద్దేశం క్లియర్గా చెప్పాడు బాస్. ఆ వీడియోని వాళ్ళ ఫ్యామిలీతో కలిసి చూశాడంట. ఆ రోజు నుంచి వాళ్ళ ఫ్యామిలీ చాలా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొనిందంట.
అంత ఘోరమైన పరిస్థితి ఏమై ఉంటుంది? ఏమన్నా వివరాలు చెప్పాడా? కనీసం అంత ఘోరమైన పరిస్థితుల్లో అతను ఉన్నాడు అంటే మనం తెలుసుకోవాలి.
ఆ వీడియో చూసిన మొదటి రోజు నుంచి వాళ్ళ ఇంటి మొత్తానికి ఒళ్ళంతా మంటలు, వాంతులు, విరేచనాలు, దగ్గు, పడిసెము, జ్వరము, ఇలా గందరగోళమైన జబ్బులు వచ్చాయట. అతను ఒక్కడికే కాదు, తన ఇంట్లోని భార్య పిల్లలకు అందరకు గజ్జి తామరలాగా ఒళ్ళంతా దురదలు పుట్టాయట. అంతేకాకుండా ఆ జిలను భరించలేక వాళ్ళ కొడుకు బట్టలు ఇప్పేసి గీరుకుంటూ రోడ్ల మీదకి వెళ్ళాడట. వెంటనే మెంటల్ హాస్పిటల్ వాళ్ళు పట్టుకొని అతన్ని mental హాస్పిటల్కి తీసుకెళ్లారంట.
Sorry ass DJ.
వాళ్ళ భార్య మాత్రము జుట్టు ఇరబోసుకొని కత్తి చేతపట్టుకొని, ఎందుకురా దరిద్రుడా నాకు ఇలాంటి వీడియో చూపించావు అంటూ కత్తి తీసుకుని అతన్ని హత్య చేయబోయిందట.
అయ్యో పాపం, మన వీడియో చూడడం వల్ల బంగారు లాంటి ఒక ఫ్యామిలీ బజార్ను పడిపోయిందన్నమాట. ఆ ఫ్యామిలీని మనం ఎలాగైనా ఆదుకోవాలి అనుకుంటున్నాను బ్రదర్.
మీరు ఆదుకోవాలనుకున్న పరిస్థితులు దాటిపోయాయి బ్రదర్. ఎందుకంటే అతను చాలా మెంటల్లీగా ప్రిపేర్ అయిపోయాడు. అతను కూడా మనల్ని హత్య చేయాలని తిరుగుతున్నాడు.
మన వీడియోనే చూసి మనల్ని హత్య చేయాలనుకుంటున్నాడు అంటే అతని పిచ్చి చాలా ముదిరిపోయి ఉంటుంది. అసలు దీని అంతటికీ కారణం మనమేనని తెలిసి మన ఎంట పడుతున్నాడు అంటే మనం తప్పించుకోవాలి బ్రదర్.
మనం ఈ యూట్యూబ్ ఛానల్ మానేసి ఆఫీసు ఎత్తేసి అర్జెంటుగా మనం ఎటైనా వెళ్ళిపోవడం ఎంతో బెటర్ అని నాకు అనిపిస్తుంది.
నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ బ్రదర్. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన వీడియో చూసి మనల్ని హత్య చేయాలనుకునే వ్యక్తిని మనం మార్చలేం. వెంటనే ఆఫీస్ ఖాళీ చేసి ఎటైనా వెళ్ళిపోవాలి.
మంచి వీడియోలు పెట్టకపోతే మన పరిస్థితి ఇంతే అని ఇప్పుడైనా అర్థమైందా? వెళ్ళిపోదాం పదా తొందరగా.
అవును, అర్జెంటుగా ఆఫీస్ ఖాళీ చేసి మనం ఎటైనా వెళ్ళిపోవాలి, లేకపోతే చాలా ఘోరం జరుగుతుంది.
వాడు వచ్చాడంటే మనల్ని చంపేస్తాడు. త్వరగా ఆఫీస్ మూసేసి మనం ఎక్కడికైనా బయలుదేరి వెళ్ళిపోదాం పదా.
యూట్యూబ్ ఛానల్ వల్ల ఇంత ఘోరం జరుగుతుందని నేను కలలో కూడా అనుకోలేదు బ్రదర్. తొందరగా వెళదాం పదా.